Praise the lord, హల్లెలూయా. దేవుని యొక్క పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. దేవుని యొక్క వాక్యము జెకర్యా అధ్యాయము రెండవ అధ్యాయంలో చూసినట్లయితే ఎనిమిదవ వచనం వరకు, మిమ్మును ముట్టినవాడు తన కనుగుడ్డుని ముట్టినవాడవుతాడు. మరి ఇక్కడ దేవుడు మాట ఇక్కడ జెకర్యా అధ్యాయంలో మనం చూసినట్లయితే ఇక్కడ జెరూసలేము యొక్క భవిష్యత్తులో మరి జరిగే గొప్పతనాన్ని గురించి, యూదాకు కలగబోయే గొప్పతనం గురించి ఇక్కడ జకర్యాకు దేవుడు దర్శనంలో చూపిస్తూ ఉన్నారు. గోడలు లేనటువంటి జెరూసలేము ఎంత విశాలమైన నగరమో, అందులో ఆ చుట్టూరా కూడా గోడలు లేనప్పటికీ కూడా దేవుడు తన యొక్క కాపుదలగా చుట్టూరా మంట గోడలుగా ఉంటాను అని ఇక్కడ దేవుడు జెకర్యా అధ్యాయం ద్వారా అక్కడ ఉన్నటువంటి ఇశ్రాయేలు ప్రజలకు దేవుడు తెలియజేస్తున్నాడు. ఇక్కడ దేవుడి యొక్క మాట చూసినట్లయితే మనము కూడా దేవుని మీద ఆధారపడుతున్నప్పుడు, దేవుని మీద మనము దర్శనము కలిగి జీవిస్తున్నప్పుడు, మన దేవుడి యందు భయభక్తులు కలిగి జీవిస్తున్నప్పుడు మన చుట్టూరా ఏమీ లేదు అనుకుంటాము. కానీ యెహోవా యందు భయభక్తులు గల వారి చుట్టూను దేవదూత కాపుదలుగా ఉంటుంది. మరి ఈరోజు మన చుట్టూరా కూడా దేవుని యొక్క కాపుదల మనకుంటుంది. ఎన్నో సమస్యలు, ఎన్నో వేదనలు, మరి ఎంతోమంది నిన్ను గాయపరుస్తూ ఉండవచ్చు. ఇక్కడ ఇశ్రాయేలు ప్రజలు అంటే దేవునికి చాలా ప్రీతికరమైనటువంటి ప్రజలు. మరి దేవుడు మరి అక్కడ వారికి ఎంతో గొప్ప కార్యాన్ని చేస్తున్నాడు. అక్కడ చుట్టూ గోడలు లేవు, అయినప్పటికీ కూడా దేవుడు ఆయనకు కాపుదలగా ఉంటానని దేవుడు జకర్యాతో మాట్లాడుచున్నాడు. ఇక్కడ చూసినట్లయితే జెకర్యా రెండవ అధ్యాయం ఎనిమిది వచనంలో, సేనల ప్రభువు యెహోవా నన్ను గణపరిచి మిమ్మల్ని దోచుకుని వారు ఇతర జనుల దగ్గర నుంచి నన్ను పంపాడు. ఎవరైనా మిమ్మల్ని ముట్టితే యెహోవా కనుగుడ్డును ముట్టినవాడే. చూడండి, హల్లెలూయా. ఈరోజు ఎవరైతే నిన్ను ముట్టుతున్నారో, ఎవరైతే నిన్ను గాయపరుస్తున్నారో, ఎవరైతే నిన్ను వేదన చేస్తూ ఉన్నారో, మరి వారందరూ కూడా దేవుడి వాగ్దానము, నువ్వు దేవుని బిడ్డగా ఉంటూ నిన్ను నీ యొక్క జోలికి, నీ యొక్క దా దగ్గరికి వచ్చి నిన్ను ఎవరైతే గాయపరుస్తారో మరి దేవుని యొక్క కనుగుడ్డుని ముట్టినట్టే అని దేవుడు ఈరోజు మాట్లాడుతూ ఉన్నాడు. మరి ఈరోజు ఎన్నో శత్రువుల మధ్యలో ఉంటుండొచ్చు, నిన్నందరూ కూడా గాయపరుస్తున్నారు అనుకోవచ్చు. కానీ ఇక్కడ దేవుడు కనుగుడ్డును కనుగుడ్డుతో పోలుస్తున్నాడు. నీవు భయభక్తులు కలిగి దేవుని యందు ఉంటున్నావు. నీ యొక్క నీ యొక్క విషయంలో ఎవరైతే కల్పించుకొని నిన్ను బాధపరుస్తారో మరి దేవుని యొక్క కనుగుడ్డును ముట్టినట్టు అని ఇక్కడ మాట్లాడుతున్నారు. మరి దేవుని యొక్క మాటలు ఎవరు ఏది అన్నప్పటికీ కూడా మరి జెకర్యా అధ్యాయము రెండు ఎనిమిదో వచనంలో మిమ్మును ముట్టినవాడు తన కనుగుడ్డుని ముట్టును. మరి ఈరోజు మీ యొక్క విషయంలో ఎవరైతే దురుసుగా ప్రవర్తిస్తున్నారో, ఎవరైతే మీ మీద నిందలు వేస్తున్నారో, మిమ్మల్ని ఎవరైతే అవమానపరుస్తున్నారో, దేవుని బిడ్డగా ఉన్నటువంటి నీ మీద మరి ఎవరైతే నేరారోపణ చేస్తున్నారో వారు నిన్ను కాదు మన దేవుడైన యెహోవాను ముట్టినట్టు. ఇక్కడ కనుగుడ్డును మరి ఇక్కడ ఇశ్రాయేలు ప్రజలంటే దేవునికి అతి ప్రియమైనటువంటి ప్రజలు. మరి చూడండి, ఇక్కడ ఇశ్రాయేలు ప్రజలకు చాలా మరి దేవుడు ఎంతో ఇష్టపడుతున్నాడు. ఈరోజు నిన్ను నన్ను ఆయన ఇష్టపడుతున్నాడు. తన రక్తము చేత ఆయన శుద్ధీకరించాడు. మీ యొక్క విషయంలో ఎవరైతే జోక్యము కలిగించి మిమ్మల్ని ఎవరైతే అవమానపరుస్తూ మీకు ఎవరైతే హేళనకరంగా చేస్తున్నారో దేవుడు వారిని పక్షమున దేవుడు కార్యములు చేస్తాడు. మరి ఎవరైతే ఇశ్రాయేలులకు దెబ్బ తీయాలని చూస్తారో మరి దేవుడు చెప్తున్న మాట, వారి పట్ల దేవుడు వారికి సరైనటువంటి రీతిలో బుద్ధి చెప్తాడు. ఏ విషయంలో కూడా నువ్వు భయపడకూడదు. అపోస్తుల కార్యము తొమ్మిది నాలుగో వచనము మనం చూసినట్లయితే మరి దేవుడి యొక్క బిడ్డల జోలికి వచ్చినప్పుడు ప్రభుత్వాలే కూలిపోయేలాగా బాధితులు ఎంతో మందిని మనం చూస్తున్నాం. మరి ఇక్కడ చూసినట్లయితే అపోస్తుల కార్యము తొమ్మిదో అధ్యాయం నాలుగో వచనంలో అక్కడ మరి ఒకటో వచనంలో సౌలు ప్రభు శిష్యులను వధిస్తానని బెదిరిస్తూ బుసలు కొడుతూ ప్రముఖ యాజి దగ్గరికి వెళ్ళి దమస్కులో ఉన్న యూదా సమాజ కేంద్రంలో లేఖలు రాసి ఇవ్వాలని కోరాడు. యేసు మార్గాన్ని అనుసరించే స్త్రీలను పురుషులను ఎవరైనాను కనిపిస్తే వారిని ఖైదు చేసి జెరూసలేంకు తీసుకురావడానికి ఉద్దేశం. చూడండి, ఇక్కడ దేవుడు ఎంత గొప్ప మాట. ఇక్కడ మరి అతడు ప్రయాణం చేసిన టైంలో మరి అతడు ఎంతో మందిని సౌలు చాలా మందిని హింసిస్తూ ఉన్నాడు. తొమ్మిదవ అపోస్తుల కార్యము తొమ్మిదవ నాలుగవ వచనంలో అతడు అక్కడ అక్కడ ఎంతో మంది ప్రజలను మరి హింసిస్తూ ఉన్నాడు. మరి చూసినట్లయితే ఇక్కడ నాలుగవ వచనం అతడు నేల మీద కూలి అతనితో ఒక స్వరము మాట్లాడుతూ ఉన్నాడు. ఏమనంటే, సౌలా సౌలా, నువ్వు నన్ను ఎందుకు హింసించుతున్నావు? దేవుని ప్రజలను అతడు హింసిస్తూ ఉన్నాడు. అతను బాధ పెడుతుండగా మరి ఇక్కడ దేవుని ప్రజలను సౌలు మరి బాధ పెడుతున్నప్పుడు మరి సౌలు అనుకుంటున్నాడు, మరి వారి వారిని బాధ పెడుతున్నారు అనుకుంటున్నాడు. కానీ అక్కడ ఉన్నటువంటి ప్రజలను కాదు, ఆ ప్రజల మీద ఉన్నటువంటి దేవునితో ఆయన పెట్టుకుంటున్నాడు. మరి వారు దేవుని బిడ్డలుగా ఉంటూ ఉండి పరిచర్య చేస్తుండగా సౌలు వారి మీద తన యొక్క ప్రతాపం చూపిస్తూ వారిని హింసిస్తూ ఉన్నాడు.
సౌలా సౌలా, నీవు నన్ను ఎందుకు హింసించుచున్నావు? ఈరోజు దేవుని బిడ్డగా నువ్వు వాక్యము చెప్పి దేవుని యొక్క మాటలు చెప్తున్నటువంటి నీవు, నువ్వు పాస్టర్గా ఉండొచ్చు, సువార్థికురాలుగా ఉండొచ్చు, మంచి ప్రార్థన పరురాలుగా ఉండొచ్చు, సంఘంలో మంచి పరిచయం చేసేదానిగా ఉంటుండొచ్చు. మరి నిన్ను ఎంతో మంది జనులు నిన్ను హింసిస్తూ ఉన్నారు. హింసిస్తుండగా నన్ను హింసిస్తున్నావు నువ్వు అనుకుంటున్నావు కాదు, నిన్ను కాదు, నీలో ఉన్న ఆ దేవుని హింసిస్తున్నాడు. అక్కడ దేవుని హింసిస్తుండగా సౌలుతో, సౌలా సౌలా నన్ను ఎందుకు హింసిస్తున్నావు అన్నప్పుడు అప్పుడు ప్రభువు అంటున్నాడు. అప్పుడు అతడు, ప్రభువా నువ్వెవరని అడిగినప్పుడు అందుకు ఆయన, నీవు హింసిస్తున్న యేసుని అని నేను చెప్పి ఉన్నాడు. అప్పుడు ప్రభు అక్కడ దేవుడు మరి సౌలుతో మాట్లాడాడు. ఎంత గొప్ప మాట! క్రీస్తుకు చెందిన వారిని ఎవరైతే హింసిస్తారో క్రీస్తు మరి వారిని వారి పట్ల దేవుడు ఒక న్యాయాన్ని చూపిస్తాడు. మరి క్రీస్తు యొక్క మాట ప్రకారము మనం జీవించాలి. వ్యతిరేకంగా వారి కోసం జరిగి ఆయన వ్యతిరేకంగా ఎవరైతే జరిగిస్తారో దేవుడు అతన్ని చూసుకుంటారు. మరి దేవుడు చెప్తున్న మాట, మరి ఈరోజు దేవుని బిడ్డలను ఎవరు కూడా బాధ పెట్టకూడదు. దేవుని బిడ్డలు ఎవరిని హింసించకూడదు. మరి మీరు హింసిస్తున్నారు అంటే దేవుని యొక్క ఆత్మను గాయపరుస్తున్నారు. మరి దేవుడు చెప్తున్న మాట, మిమ్మును ముట్టినవాడు తన కనుగుడ్డును ముట్టినవాడు. మరి చూడండి, ఈరోజు నేను ఏమి చేయలేకపోతున్నాను, ఎవరు నా పట్ల న్యాయము వహించలేకపోతున్నారు అనుకుంటున్నావు. కానీ నీవు దేవుని బిడ్డగా ఉండి దేవుని వాక్యాన్ని ప్రకటిస్తూ, సువార్తను ప్రకటిస్తూ, దేవుని యొక్క మాటలు ప్రకటిస్తూ నువ్వు అనేకమైనటువంటి ఇబ్బందులు పడుతూ ఉన్నావేమో, అనేక మంది దూషణలు పాలవుతున్నావేమో. కానీ ఈరోజు దేవుడు మాట్లాడుతున్నాడు. అక్కడ ఉన్నటువంటి జెరూసలేముకు చుట్టూ మన్ గోడను ఏ విధంగా ఏర్పాటు చేశాడు, నీ చుట్టూ కూడా అగ్ని రథములను, అగ్ని ప్రాకారములను దేవుడు చేయబోతున్నాడు. దేవుడు నీ పట్ల కార్యాన్ని చేయబోతున్నాడు. ఏ విషయంలో కూడా అధైర్యపడకుండా, దేవా నన్ను ముట్టిన వాడిని చేతికి అప్పగించుకుంటున్నానయ్యా అని ప్రార్థన చేయి. దేవుడే నీకు కాపుదలగా ఉండి శత్రువుల యొక్క హృదయాన్ని మార్చి వారికి మారు మనసును దయచేసి ఆ గొప్ప దేవుని మనము మన ఆత్మలో స్థిరపరచుకున్న దేవుని స్తుతిద్దాం. దేవా, ఎవరైతే ఈ వాక్యం వింటున్నారో అయ్యా, ఎవరైతే దేవుని బిడ్డలు హింసిస్తున్నారో ప్రభా, వారు అనుకోవచ్చు మేము వారిని హింసిస్తున్నాం అనుకుంటున్నారు, కానీ వారు తండ్రి మనుషులను కాదయ్యా, నిన్ను హింసిస్తున్నారు. వారికి జ్ఞానోపదేశము దయచేయండి. ఇక్కడ సౌలు మనుషులను హింసిస్తున్నప్పుడు మరి మనుషులు అనుకున్నారు, కానీ దేవుని హింసిస్తున్న విషయాన్ని తెలుసుకున్న తర్వాత పశ్చాత్తాపం, మారు మనసు పొంది దేవుని యందు విశ్వాసము కలిగి మరి సౌలు మరి దేవుడు పౌలుగా దేవుడు ఆశీర్వదించాడు. మరి దేవా, ఎవరైతే ఈ వాక్యాన్ని వింటున్నారో, ఎవరైతే వారి యొక్క విషయంలో జోక్యము కలిగించుకుంటున్నారో, వారి యొక్క మరి వారి విషయంలో వారిని ముట్టితే నీ కనుగుడ్డును ముట్టాను వాగ్దానం చేసిన దేవా, మీరే వారి పట్ల న్యాయమును జరిగించి కార్యములు జరిగించమని అయ్యా ఈ వాక్యమును దీవించి ఆశీర్వదించమని క్రీస్తు నామంలో అడిగి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్.